హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు మన తణుకు హోల్సేల్ బ్యాంగిల్ షాప్లో లేటెస్ట్ మోడల్స్ అయితే వచ్చినాయండి. షాప్ అంతా కూడా చూసారు కదా, అసలు ఎక్కడ ఖాళీ లేదు, చాలా ఫుల్ స్టాక్ అయితే వచ్చింది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే అడ్రస్ చాలామంది అయితే అడుగుతున్నారు, డీటెయిల్గా చెప్పండి, అడ్రస్ అయితే అర్థం అవ్వట్లేదు, వెతుక్కుంటా రావాల్సి వస్తుంది అని అయితే అడుగుతున్నారు. అడ్రస్ అయితే చూడండి, Reliance సూపర్ మార్కెట్ ఉంది కదండి, అటు నుంచి మన మున్సిపల్ ఆఫీస్ కదే పెరవలెల్లి రోడ్డు ఉంది కదా, అటు నుంచి అండి. Reliance సూపర్ మార్కెట్ నుంచి కొంచెం ఎదురుకు వస్తే చాలు, భారతీ బ్యాంగిల్స్ అని బోర్డు అయితే ఉంటుంది రెడ్ కలర్లో, చూసారు కదా. పక్కన శర్మిష్ఠ స్వీట్స్ కూడా ఉంటాయి. ఈ భారతీ బ్యాంగిల్స్ ఇదేనండి. ఫస్ట్ అయితే సాదాలు అయితే చూపిస్తున్నాను. సాదాల్లో చూసారు కదండి, అన్ని కలర్స్ అన్ని మోడల్స్ అయితే ఉంటాయి. ఇది వచ్చేసి సిల్క్ అండి. దీంట్లో వచ్చేసి డబుల్ షేడ్ వచ్చింది. Colours yellow colour, brown colour, green and red colour, double shade అండి ఇది. అది ఇంకోటి వచ్చేసి ఉల్లిపాయ రంగు and green colour and violet shade and gold colour. ఇది కూడా స్ట్రాంగ్ అయితే ఉంటాయండి బ్యాంగిల్స్. ఇది వచ్చేసి violet shade, radium, green, red colour. ఇది వచ్చేసి పలక బ్యాంగిల్స్ అండి. ఇది వచ్చేసి రత్న బ్యాంగిల్స్. దీంట్లో కలర్స్ వచ్చేసి maroon, green, radium and gold colour, అదే తేనె కలర్ అంటారు కదా అది. ఇవన్నీ కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి షైనింగ్ బ్యాంగిల్స్ అండి. చూసారు కదా, ఇవైతే షైనింగ్ బ్యాంగిల్స్. వీటిలో కూడా మనకి లైట్ కలర్స్ అయితే వస్తాయి, ఇంగ్లీష్ కలర్స్. షైనింగ్ బ్యాంగిల్స్లో మనకి లైట్ కలర్స్ అయితే వస్తాయి. ఇదైతే అంజు బ్యాంగిల్స్ అండి. అంజులో అయితే టమాటా red colour, green colour, brown colour, blue colour అయితే వస్తాయి. ఇవి అయితే వాటర్ షేడ్ బ్యాంగిల్స్ అండి. ఇవి ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో అయితే ఉన్నాయి కదా. దీంట్లో red, light green, sky colour అయితే వచ్చింది. ఇది నార్మల్ బ్యాంగిల్స్ అండి. ఇవి వచ్చేసి షైనింగ్ బ్యాంగిల్సే, షైనింగ్లోనే డబుల్ షేడ్ ఇవి. నేను కొన్ని అయితేనే వీడియోస్ తీసానండి, ఇంకా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. మీరు డైరెక్ట్గా వచ్చి చూస్తే మీకు చాలా అర్థమవుతుంది, ఎందుకంటే చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. నేనైతే కొన్ని మట్టుకే తీసాను, వీడియోలు ఎంత ఎక్కువ అయిపోతుందని చెప్పేసి. ఇవన్నీ కూడా పిల్లల ప్లాస్టిక్ బ్యాంగిల్స్. వీటిలో కూడా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇప్పుడు సాదా బ్యాంగిల్స్ అయిపోయినాయి కదా, కటింగ్ బ్యాంగిల్స్ కూడా చూపిస్తాను. ఈ కటింగ్స్ కూడా చాలా అంటే చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ మనకి లేటెస్ట్గా వచ్చిన మోడల్సేనండి. ఇవే కాకుండా లోపల ఇంకా చాలా స్టాక్ అయితే ఉంది. నేను కొన్ని మట్టుకే వీడియోస్ తీసాను, వీడియోలు ఎంత ఎక్కువ అయిపోతుందని చెప్పేసి. ఇవి వచ్చేసి 15 డజన్ల కట్టలండి. ఇట్లా ఏ కట్ట తీసుకున్నా సరే మీకు 15 డజన్లు అయితే వస్తాయి. కట్టకొచ్చి 3 కలర్స్ అయితే ఇస్తారు. దీంట్లో ఒక్కొక్కటి ఒక డిజైన్లు అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా ఇందాక పై అన్నీ కూడా 15 డజన్ల కౌంటింగ్, ఇవి వచ్చేసి 12 డజన్ల కౌంటింగ్. ఒక డిజైన్ మించి ఇంకో డిజైన్ అయితే ఉంటుంది. మీరు వచ్చిన డిజైన్ అయితే ఇంకోటి రాదు. అలాగే కలర్స్ కూడా అలాగే డిఫరెంట్ షేడ్లో అయితే ఉంటాయి. ఇదైతే చూసారు కదా ఫుల్ కటింగ్, ఇది చిన్న కటింగు అలా అయితే ఉంటాయి. ఇది మనకి మెరుపు అంటుకోదు, అలాగే మెరుపు కూడా పోదు. మీరు ఇంట్లో కూడా బిజినెస్ చేసుకోవాలన్న ఆలోచన ఉంటే తప్పకుండా ట్రై చేయండి, సక్సెస్ అవుతుంది.
అలాగే మీరు ఎక్కడి నుంచో దూరం నుంచి తెచ్చుకుంటారు కదా, రాజమండ్రి, విజయవాడ అక్కడి నుంచి అంత లాంగ్ జర్నీ కూడా అక్కర్లేదు. మీరు అంత లాంగ్ జర్నీ చేశారంటే మీకు చాలా లాస్ అయితే ఉంటుంది. వచ్చిన దానికన్నా పోయే డబ్బులు ఎక్కువ అయిపోతాయి. ఒకసారి అయితే చూడండి వచ్చి. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే మీరు రోజంతా షాప్ కట్టేసుకుని వెళ్ళాలి. అండ్ ఇంకోటి మీకు ట్రావెలింగ్ ఖర్చు కూడా ఉంటుంది. అలాగే ఇంకోటి ఏంటి, తెచ్చేటప్పుడు డ్యామేజ్ అన్నా ఎక్కువ వచ్చేస్తాయి. మనం అంత లాంగ్ జర్నీ చేసాము అంటే బ్యాంగిల్స్ అసలు డెలికేట్ కదండి, డ్యామేజ్ అయితే ఎక్కువ వచ్చేస్తాయి. చూసారు కదా, ఇవైతే స్టోన్ బ్యాంగిల్స్. స్టోన్స్లోనే ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్లో ఉన్నాయి వీటిని. ఇవి ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి. ఇవైతే కట్టుకొచ్చి 10 డజన్లు అయితే వస్తాయి మనకి. ఇదంతా కూడా స్టోన్ అయితే వస్తుంది. దీంట్లో కూడా కట్టుకొచ్చి 3 కలర్స్ అయితే వస్తాయి. కలర్స్ కూడా లేటెస్ట్ కలర్స్ అయితే ఇచ్చాడు. వాటర్ షేడ్ బ్యాంగిల్స్లో అయితే ఇచ్చారు. కొన్ని సిల్క్ బ్యాంగిల్స్ షేడ్లో వస్తాయి, కొన్ని వాటర్ షేడ్ బ్యాంగిల్స్లో కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు మనకి చాలా ఫుల్ ట్రెండింగ్లో ఉన్న బ్యాంగిల్స్. ఈ పండగకి అయితే చాలా అంటే చాలా బాగా వెళ్తాయి. ఇవి అయితే మిస్ అవ్వకుండా పెట్టండి, సేల్స్ అయితే చాలా బాగా అవుతాయి ఇవి. ఇప్పుడు వచ్చేసి పిల్లల బ్యాంగిల్స్ అయితే చూపిస్తాను. ఇవి వచ్చేసి పిల్లల ప్లాస్టిక్ బ్యాంగిల్స్ అండి, డైలీ వేర్ వాడేవి. వీటిలో కూడా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. నేను కొన్ని మట్టుకే తీసాను, ఎందుకంటే లాంగ్ వీడియో అవుతుంది అని చెప్పేసి. వీటిలో చూసారు కదా కలర్, మీకు ఇక్కడ ఒక కలర్ చూపిస్తున్నాను. ఒక డిజైన్కి వచ్చి 9 కలర్స్, 8 కలర్స్ అలా అయితే ఉంటాయి. ఒక దాంట్లో 12 కలర్స్ కూడా వస్తాయి. ఇది వచ్చేసి ఒకటి ఒక డిజైన్స్ అండి. బాక్స్లోనే అన్ని సైజెస్ మిక్స్ అయ్యి అయితే ఉంటాయి. చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు బాక్స్లు అయితే ఉంటాయి. ఒక్కొక్క దాంట్లో 4 బ్యాంగిల్స్ వచ్చి ఉంటాయి, ఒక్కొక్క దాంట్లో 2 బ్యాంగిల్స్ వచ్చి ఉంటాయి. డిజైన్ బట్టి మారుతాయండి. ఇది ఒక డిజైన్ చూసారు కదా, 2 షేడ్స్ అయితే వచ్చింది. ఇది కూడా 2 షేడ్స్ అయితే వచ్చింది. ఇలాగా చిన్నపిల్లలు చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు మోడల్స్ అన్నీ కూడా అర్థమవుతాయి. ఇవన్నీ కూడా మీకు తక్కువ ప్రైస్లో అయితే పడతాయి. మీరు 20 రూపీస్ అలా అయితే అమ్మేసుకోవచ్చు. నేను ప్రైస్లో అయితే చెప్పట్లేదు డీటెయిల్గా అయితే. ఇవైతే సాదా బ్యాంగిల్స్ అండి. సాదాల్లోనే కట్టేసి వస్తాయి, ఏ డజన్కి డజను. బాక్స్కి వచ్చేసి 12 డజన్లు అయితే వస్తాయి. ఇవి వచ్చేసి కటింగ్ బ్యాంగిల్స్ అండి. కటింగ్స్ తెలుసు కదా, చాలామంది అయితే ఇవైతే వాడతారు. దీంట్లో మనకి చిన్న కటింగు, పెద్ద కటింగు, బాగా పెద్ద కటింగ్ అయితే వస్తుంది. చాలామంది ఏమంటారంటే పెళ్లి కూతురు కటింగ్ అని అయితే పిలుస్తారు. ఇవి వచ్చేసి త్రిబుల్ ఇంటూ కటింగ్ అంటారండి. వీటిలో కూడా మనకి కలర్స్ అన్నీ కూడా ఉంటాయి. ఇవి వచ్చేసి పెళ్లి కూతురు గాజులు అంటే ఇదేనండి, చిన్న ఇంటూ కటింగ్ అంటారు వీటిని. వీటిలో మనకి అన్ని కలర్స్ అయితే వస్తాయి. బాక్స్కి వచ్చి అయితే 12 కలర్స్ అయితే ఉంటాయి. 12 డజన్స్ అయితే ఉంటాయి. 12 డజన్స్కి 6 కలర్స్ అయితే వస్తాయి. దీంట్లో మనకి ఏబీ కావాలంటే ఏబీ కూడా తీసుకోవచ్చు, లేదు ఏఏ కావాలంటే ఏ కూడా తీసుకోవచ్చు. సెట్టింగ్ వచ్చేసి అయితే ఏబీ వస్తుంది. ఏబీ ఏంటంటే ఏలో ఉన్న కలర్స్ బీలో ఉండవు, బీలో ఉన్న కలర్స్ ఏలో ఉండవు, అలా అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా కటింగ్ బ్యాంగిల్స్ అండి. ఇది వచ్చి పెద్ద కటింగు చూసారు కదా, షేడింగ్ ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా పెద్ద కటింగ్ బ్యాంగిల్స్ అంటారు. వీటిలో మనకి చూసారు కదా, ఇవన్నీ కటింగ్ బ్యాంగిల్స్. ఇప్పుడు వచ్చేసి సెట్ బ్యాంగిల్స్ అయితే చూపిస్తాను.
ఇవి వచ్చి 2 డజన్ సెట్లు అండి. బాక్స్కి వచ్చి 6 సెట్లు అయితే ఉంటాయి. 6 సెట్లు 6 కలర్స్ అయితే వస్తాయి. మనకి దీనికి సెట్కి వచ్చి 2 డజన్ల బ్యాంగిల్స్ అయితే ఉంటాయి. అంటే 24 గాజులు అయితే ఉంటాయి సెట్కి వచ్చి. ఇవన్నీ చూసారు కదా, మనకి ఇలా అయితే ఉంటాయి. దీంట్లో కూడా ఏబి ఉంటుంది. మనకి ఏ కలితే ఏలో ఉన్న కలర్స్ బీలో అయితే ఉండవు. అలా డిఫరెంట్ షేడ్స్ అయితే ఉంటాయి. అలాగే డిజైన్స్ కూడా ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కలా ఉంటుంది. అన్ని డిజైన్స్ కూడా మనకైతే ఉంటాయి. ఇవన్నీ చూసారు కదా, ఇవన్నీ కూడా సెట్ బ్యాంగిల్సే. దీంట్లో ఒకటి ఒక కలర్ అయితే ఇస్తారు. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే చాలామందికి చాలా డౌట్స్ అయితే పెడుతున్నారు కదా, ఆన్లైన్ ఉందా అని. ఈ షాప్కి అయితే ఆన్లైన్ అయితే లేదండి, డైరెక్ట్గా వచ్చి కొనుక్కోవడమే. ఇవి వచ్చేసి ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉన్న మెటల్ బ్యాంగిల్స్. అదే ప్లాస్టిక్ వస్తుంది కింద, పైన అంతా కూడా స్టోన్ వర్క్ అయితే వస్తుంది. దీంట్లో కలర్స్ ఉంటాయి. బాక్స్కి వచ్చి ఇలాగా 4 సెట్లు అయితే వస్తాయి. దీంట్లో సైజులు వచ్చేసి 22, 24, 26, 28 ఇలా 4 సైజులు అయితే వస్తాయి ఒక బాక్స్కి వచ్చి. ఇదైతే మల్టీ షేడ్ అండి. అటు ఇటు సన్నాలు వచ్చి లా మెడల్లో అయితే లావు బ్యాంగిల్ అయితే ఇస్తారు. వీటిలోనే కలరు ఇదొకటి రేడియం కలరు, అలాగే లైట్ గ్రీన్ కలరు, అలాగే ఒక్కొక్కటి ఒక కలర్స్ అయితే ఉంటాయి. ఇవైతే ఓపెన్ చేసి అయితే ఒకటి అయితే చూపిస్తాను చూడండి. ఇదైతే మెరూన్ షేడ్ చూసారు కదా, ఓపెన్ చేస్తే ఎలా అయితే ఉంటాయి. అటు ఇటు సైడ్ బ్యాంగిల్స్ వచ్చి మిడిల్లో లావు బ్యాంగిల్ అయితే వస్తుంది. కలరింగ్ కూడా బాగా ఇచ్చారు కదండి, వైట్, గోల్డ్ కలరు అండ్ అలాగే దానికి పింక్ కలరు, అలాగా ఒక్కొక్క కలర్ అయితే యాడ్ చేశారు. బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. స్టాక్ కూడా చాలా ఉందండి. లోపలైతే చూస్తున్నారు కదా స్టాక్ ఎంత ఫుల్గా ఉందో. ఇది వచ్చేసి రోల్స్ అండి. ఇలా మీరు రోల్ ప్రకారం అయితే తీసుకోవాలి. కలర్కి వచ్చి 4 బ్యాంగిల్స్ అలా అయితే ఉంటాయి. ఇవి వచ్చేసి పిల్లలు మెటల్ బ్యాంగిల్స్ అండి. వీటిలో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. Hanging bangles, silver bangles, rose gold, antique, multi shades, ఇలా బోల్డ్ బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి. ఒక్కోటి ఒక్కో డిజైన్స్లో అయితే ఉంటాయి. ఇవి వచ్చేసి మెటలు అండి. మెటల మీదే కలరింగ్ అయితే వస్తుంది. ఇవైతే చాలా బాగున్నాయి. ఇది మనకి ఏ డ్రెస్సెస్ మీద కూడా మ్యాచ్ అయితే అవుతాయి. ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను చూడండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇవి మనకి స్ట్రాంగ్గా కూడా ఉంటాయి, బేగా వంగిపోవు. ఒక బాక్స్కి వచ్చి ఒకే సైజ్ వస్తుంది. 12 బ్యాంగిల్స్, అదే 12 సెట్స్ అయితే వస్తాయి, ఒకటి ఒక కలర్ అయితే. వీటిలోనే చాలా డిజైన్స్ అయితే చూసారు కదా. ఇవన్నీ కూడా పిల్లలు పెద్దవాళ్ళు కూడా ఉంటాయండి. ఇవి కూడా ఈ లాస్ట్లో అయితే ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఇవి సిల్వర్ అయితే ఇచ్చారు. ఈ రోల్స్ అయితే చూసారు కదా ఇలా అయితే ఉంటాయి. వీటిలో మనకి అలాగా 2 2 బ్యాంగిల్స్ అయితే ఇలా లావు సెట్లు అయితే వస్తాయండి. కలర్ కూడా బ్లాక్ కలర్ చాలా బాగున్నాయి. చూసారు కదా, ఇవి అయితే మనకి బాగా అయితే సేల్ అయితే అవుతాయి ఈ పండగ సీజన్లో.
వీటిలోనే కలర్స్ అండి, చిన్నపిల్లలవి పెద్దవాళ్ళవి అన్నీ ఉన్నాయి. వైట్, రెడ్, గ్రీన్, బ్లాక్ అలాగా ప్రతి కలర్ అయితే ఉంటుంది. ఇవి వచ్చేసి పిల్లలకి పెద్దవాళ్ళకి అండి. గాజు బ్యాంగిల్స్ మీద స్టోను. ఇది వచ్చేసి మనకి లోపల గాజు బ్యాంగిల్స్ అయితే వస్తాయి. దానిపైన ఇలా స్టోన్ వర్క్ అయితే వస్తాయి. మనకి ఇవి సైడ్లు వేసుకోవడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇది బాక్స్కి వచ్చి 4 సైజులు అయితే ఉంటాయి. సైజ్కి వచ్చేసి ప్రతి దాంట్లో కూడా 4 సైజులు అయితే వస్తాయి. బాక్స్ మొత్తం ఒకే కలర్ అయితే వస్తుందండి. కలర్ ఎక్స్చేంజ్ చేయడానికి అయితే ఉండదు. బాక్స్ అలా అయితే తీసేసుకోవాలి. ఇది వచ్చేసి గోల్డ్ కలరు. అలాగే దీంట్లో వచ్చేసి ఒక 12-13 కలర్స్ వరకు అయితే ఉన్నాయి. అలాగే వీటిలో పిల్లలకు కూడా ఉన్నాయి. పిల్లలది అయితే చూసారు కదా, చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఉంటాయి. ఇవి కూడా సేమ్ అంతేనండి. స్టోను గాజు గాజు మీద స్టోన్ వర్క్ అయితే వస్తాయి. ఇవి అయితే పిల్లలు చాలా అంటే చాలా బాగున్నాయి క్యూట్గా. వీటిలో కూడా కలర్స్ అన్నీ కూడా ఉంటాయి. ఒక్కో దాంట్లో ఒక్కొక్క కలర్ అయితే ఉంటుంది. బాక్స్ మొత్తం అయితే ఒక్కొక్క కలర్ రాదు. ఏ కలర్కి ఆ కలర్ బాక్స్ అయితే వస్తాయి. ఇవన్నీ కూడా రోల్స్లోనే డిజైన్స్ అండి. చూసారు కదా, ఇవన్నీ కూడా లేటెస్ట్గా వచ్చిన మోడల్సే. ఇవే కాకుండా లోపల ఇంకా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. నేను కొన్ని మట్టికే తీసాను. చూసారు కదా, ఇవన్నీ కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి. ఇవైతే మనకి ఇప్పుడు పండగ సీజన్లో చాలా అంటే చాలా బాగా వెళ్తాయి. ఎందుకంటే పండగలకు ఎక్కువ వాడే ఇలా స్టోన్ బ్యాంగిల్సే వాడతారు కదండి. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా అంటే చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. వీటిలోనే చూసారు కదా, సిల్వర్ మీద మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. ఇప్పుడు ఎక్కువ డ్రెస్సెస్ ఎక్కువ దొరికి సిల్వరే దొరుకుతున్నాయి కదా. ఇవి వచ్చేసి పిల్లల్లోనే గాజు బ్యాంగిల్స్ అండి. అటు ఇటు సైడ్లో మెట్టలు వస్తాయి, మిడిల్లో కూడా మెట్టలు వస్తుంది, పైన మిర్రర్ వర్క్ అయితే వస్తుంది సిల్వర్లో. Silver and gold colour combination అయితే చాలా బాగా ఇచ్చాడు కదండి. మోడల్ కూడా చాలా బాగుంది. ఈ మనకి వంగుపోవు, స్టాండర్డ్గా ఉంటాయి మనకు. అందువల్ల క్వాలిటీ బాగున్న వల్ల సేల్స్ కూడా బాగా వెళ్తుంది. బాక్స్కి వచ్చేసి 4 సైజులు అయితే ఉంటాయి. 2 2, 2 4, 2 6, 2 8 అలా బాక్స్ మొత్తం తీసుకోవాలి. ఇది వచ్చేసి మల్టీ షేడ్ అండి. వీటిలో కూడా పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ ఉంటాయి. అన్ని సైజులు కూడా, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఉంటాయి. మీకు ఏ సైజులు కావాలితే అవి. దీంట్లో అయితే స్టార్టింగ్ పిల్లలది అయితే 12, 14, 20 ఈ 3 సైజులు అయితే ఉంటాయి. ఇక్కడ నుంచి అయితే చూసారు కదా, బ్యాంగిల్స్ అయితే ఎంత బాగున్నాయో. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్లో పెట్టండి, మీకైతే రిప్లై అయితే ఇస్తాము. ఇది కూడా మెటల్స్లో అయితే ఇలా బాక్స్కి వచ్చి 12 కలర్స్ అలా ఉంటాయండి. ఈ సెట్స్ అయితే చూసారు కదా, ఇప్పుడు పండగ సీజన్లో బాగా అయితే వెళ్తాయి. మనకి డ్రెస్సెస్ మీదకి మ్యాచింగ్ కావాలంటే ఎలా అయితే తీసుకుంటారు. ఇవి బేగా వంగిపోవు, స్ట్రాంగ్గా ఉంటుంది మెటల్ కూడా. ఇవైతే చూసారు కదా ఎంత బాగున్నాయో. వీటిలో మనకి పిల్లలకి కావాలితే పిల్లలు, పెద్దోళ్ళకి కావాలితే పెద్దోళ్ళు, అన్ని సైజులు దొరుకుతాయి. ఆల్ కలర్స్ అయితే ఉంటాయండి. అలాగే చూసారు కదా, ఇది వచ్చేసి సింపుల్గా గౌన్ల మీదకి అలా అయితే వాడతారు ఇవి. ఈ మోడల్స్ కూడా చాలా బాగున్నాయి. దీంట్లో అయితే మనకి light baby pink and light green colour అయితే ఇచ్చారు. ఇవి కూడా మనకి క్వాలిటీ వైజ్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. 2 2 బ్యాంగిల్స్ కానీ సింగిల్ బ్యాంగిల్స్ కానీ వేసుకోవచ్చు.
ఇవి వచ్చేసి పిల్లల ఎలక్ట్రానిక్ బ్యాంగిల్స్ అండి. ప్లాస్టిక్ ఇరిగిపోవు, స్ట్రాంగ్గా ఉంటాయి.
స్ట్రాంగ్ అయితే ఉంటాయండి. పిల్లలు ఎంత ఇరగొడదామన్నా సరే అసలు ఇరిగిపోవు. దీనికైతే బాక్స్కి వచ్చేసి 12 కలర్స్ అయితే ఉంటాయి. ఇలాగ డిజైన్స్ అయితే వేరు వేరు అయితే ఉంటాయి. చూసారు కదా, పిల్లలు పెద్దవాళ్ళు కూడా ఉంటాయి. దీంట్లో డిజైన్స్ అయితే ఇంకా ఉన్నాయి. ఇవైతే చూసారు కదా, పిల్లలకి స్ట్రాంగ్ బ్యాంగిల్స్. ఇవి వచ్చేసి పిల్లలు డిస్ట్ బ్యాంగిల్స్ అండి. డిస్ట్ గాజులు ఇలా ఫుల్ స్టోన్ అయితే వస్తుంది. పిల్లలు బాక్స్కి వచ్చి 12 సెట్స్ అయితే వస్తాయి. సైజ్ అయితే మిక్స్. ఇవి వచ్చేసి ఎలక్ట్రానిక్ బ్యాంగిల్స్ అండి. ఇవి ఇందాక చూపించాం కదా, దాంట్లోనే ఇది ఒక డిజైను. వీటిలో చూసారు కదా, బాక్స్కి వచ్చి 12 కలర్స్ అయితే వస్తాయి. వచ్చిన కలర్ అయితే రిపీట్ అయితే అవ్వదు. ఈ పెద్దవాళ్ళకి పిల్లలకి అన్ని సైజెస్ ఉంటాయి. ఇది వచ్చి పెద్దవాళ్ళకి పిల్లలకి కూడా ఉంటాయండి. ఎలక్ట్రానిక్లోనే స్టోన్ అయితే వస్తుంది. ఇది కూడా సేమ్ క్వాలిటీ. క్వాలిటీ అయితే చాలా స్ట్రాంగ్ అయితే ఉంటుంది. ఫస్ట్ చూపించిన బ్యాంగిల్స్ ఏంటంటే అవి కొంచెం డెలికేట్ అయితే కొంచెం స్ట్రాంగ్. ఈ ఎలక్ట్రానిక్, అవి ప్లాస్టిక్. ఎలక్ట్రానిక్ అన్నది స్ట్రాంగ్ అయితే ఉంటుంది మెటల్. వీటిలో సెట్స్ అయితే చూసారు కదా, ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి. నేను కొన్ని కొన్ని డిజైన్స్ అయితేనే చూపిస్తున్నాను. ఇంకా మీకు డిజైన్ కావాలి అంటే షాప్కి అయితే వచ్చి చూడండి. ఇవి వచ్చేసి ఫుల్ స్టోన్ అయితే వస్తుంది. బ్యాంగిల్స్ మొత్తం కూడా ఇలా ఫుల్ స్టోన్ అయితే వస్తుంది. దీనికి కూడా అంతేనండి, 12 కలర్స్ అయితే వస్తాయి. వచ్చిన కలర్ అయితే రాదు. దీంట్లో కూడా సైజెస్ అన్నీ ఉంటాయి. షాప్ మొత్తం అయితే ఇలా అయితే ఉన్నాయి చూసారా. కటింగ్ బ్యాంగిల్స్, సాదా బ్యాంగిల్స్, మోడల్ బ్యాంగిల్స్ అన్నీ అయితే ఉన్నాయి. వీటిలో నేను కొన్ని కొన్ని తీయలేని కూడా ఉన్నాయి. సాదా బ్యాంగిల్స్, సాదా కటింగ్స్, సాదాలో సింగిల్ కలర్స్ అన్నీ ఉంటాయండి. Thank you for watching.